Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ అతిథి సత్కారం. ఒక ఆటవికుడు వేట ముగించుకొని ఇంటికి బయలుదేరాడు. అంతలోనే వర్షం మొదలైంది. దీంతో ఒక చెట్టు కింద తలదాచుకున్నాడు. అతడి వలలో చిక్కుకున్న పక్షుల్లో ఒక ఆడ పావురం ఉంది. దాని జీవిత భాగస్వామి ఆ చెట్టు మీదే ఉంది. ఆ సమయంలో తన ప్రాణానికి ప్రాణమైన ఆడపావురాన్ని తలుచుకొని బాధపడుతుంది. నాదా, విధి నిర్ణయం వల్ల నేను ఈ ఆటవికుడి వలలో చిక్కుకున్నాను. ఎంత దుర్మార్గుడైనా ఇతను మన అతిథి. చలికి వణికిపోతున్నాడు. తగిన మర్యాదలు చేయడం మన బాధ్యత అని భర్తకు వినిపించేలా చెప్పింది. దీంతో ఆ మగపావురం పుల్లలు ఏరుకొచ్చి చలిమంట వేసింది. భక్తితో సపర్యలు చేసింది. కాసేపటి తర్వాత, ఓ పావురమా, ఇప్పుడు చాలా హాయిగా ఉంది, కానీ బాగా ఆకలేస్తుంది, ఆహారం సమకూర్చగలవా అని అడిగాడు ఆ ఆటవికుడు. దీంతో ఆ పావురం, అయ్యో, నా గూట్లో ఆహారం నిండుకుంది, బయటేమో కుండపోత వర్షం, అలా అని నీ ఆకలి తీర్చకపోవటం అధర్మం, మరో దారి లేదు, నా మాంసంతో కడుపు నింపుకో అతిథి అంటూ మంటలోకి దూకేసింది. ఆ సంఘటనతో వేటగాడు కదిలిపోయాడు. నేనెంత పాపిని అని పశ్చాత్తాపడుతూ వలలోని పక్షులకు స్వేచ్ఛనిచ్చి ఇంటిదారి పడ్డాడు. భర్త ఆత్మాహుతితో గుండె బరువెక్కిన ఆడపావురం కూడా ప్రాణత్యాగం చేసుకుంది. మరుక్షణమే దేవలోక దివ్యరథం అక్కడ ప్రత్యక్షమైంది. ఆ పావురాల జంటను సగౌరవంగా స్వర్గానికి తీసుకెళ్ళింది. రావణుడి సోదరుడైన విభీషణుడికి ఆశ్రయం ఇవ్వకూడదని అడ్డు చెప్పినప్పుడు శ్రీరాముడు వానర ప్రముఖులకు వినిపించిన కథ ఇది. అతిథి సేవలో జీవితాన్ని పునీతం చేసుకున్న ఆ పక్షుల జంటలో శబరి సద్గుణాలు, గుహుడి హృదయ వైశాల్యం మనకు కనిపిస్తాయి. Hope you like the story. Thank you.